హలో ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో బెండకాయ రోటి పచ్చడిని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. బెండకాయలతో ఎప్పుడు పులుసు వేపుళ్ళే కాకుండా ఇలా పచ్చడి చేయండి. అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా రుచి అనేది అద్దిరిపోద్దండి. సో మరి ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ బెండకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఈ పచ్చళ్ళలోకి ఏమేమి కావాలో చూపిస్తానండి. ఇక్కడ నేను లేతగా ఉండేవి ఒక 10 దాకా బెండకాయల్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక 5 దాకా పచ్చిమిర్చి, 5 దాకా ఎండుమిరపకాయలని తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి కాంబినేషన్లో పచ్చడి చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఈ పచ్చడిలోకి మీడియం సైజుగా ఉండే పండినటువంటి 3 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు పచ్చడి తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలని పచ్చిమిరపకాయలని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలండి. పచ్చిమిర్చి అనేది డైరెక్ట్గా వేసేస్తే ఆయిల్లో వేసినప్పుడు పచ్చిమిర్చి అనేది పేలుతాయి అన్నమాట. చూడండి, ఇలా ఒక 50% ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక 5-6 మెంతి గింజలను వేసుకొని వీటన్నిటిని కూడా దోరగా వేపుకోవాలండి. మెంతులు అనేది ఎక్కువ వేస్తే పచ్చడి చేదొస్తుందండి. ఒక 5-6 గింజలు అయితే సరిపోతాయి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తిరిగి అదే ప్యాన్లోకి మరొక 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని వేసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద ఒక 70% వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ బెండకాయ ముక్కలు అనేది పచ్చడి చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బెండకాయలు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్లోకే మనం కట్ చేసుకున్నటువంటి టమాటో ముక్కల్ని వేసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద సాఫ్ట్గా ఉడికేంత వరకు మూత పెట్టి ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోండి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటో ముక్కలు అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉడుకుతాయండి. ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలండి. ఈ చింతపండుకి పిక్కెలు ఈనెలు లేకుండా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని చింతపండు వేసుకున్న తర్వాత మరొక నిమిషం వరకు వేపుకోండి. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా వేపుకున్న వాటి మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారిపోనివ్వాలండి.
నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేపుకున్నటువంటి ఎండుమిర్చి, పచ్చిమిర్చిని వేసుకోండి. ఆ తర్వాత 2-3 తెల్లగడ్డ రెబ్బల్ని తొక్కు తీసి వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం వేపుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని, టమాటో ముక్కల్ని కూడా వేసుకొని వీటిని కూడా జస్ట్ ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. మనకి ఎప్పుడైనా రోటి పచ్చళ్ళు ఇలా బరకగా రుబ్బుకుంటేనే బాగుంటాయండి. ఇలా రుబ్బుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందామండి. మీకు ఇష్టం లేకపోతే డైరెక్ట్గా ఇలాగైనా తినొచ్చు. తాలింపు కోసం ఒక పోపు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలని, పావు టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ దాకా మినపప్పును కూడా వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, కచ్చపచ్చగా దంచుకున్న 2-3 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు రెబ్బల్ని వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేటట్లు కలుపుకుంటూ ఈ తాలింపు మొత్తం కూడా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని పచ్చళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం కూడా పచ్చళ్ళలో కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి ఇదే స్టేజీలో చెక్ చేసుకొని సరిపోకపోతే వేసి మరొకసారి కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పచ్చడి తయారైందండి. సో మరి ఫ్రెండ్స్, ఈ పచ్చడి అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి